హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఇది సీ టైగర్ అనమాట, సముద్రపు రొయ్య. అది చక్కగా క్లీన్ చేసుకుని లోపల దీనికి వెన్నులో ఒక నరంలా ఉంటుంది, అది తీసేసుకొని క్లీన్ చేసుకోవాలండి. నేనే క్లీన్ చేశాను వీటిని. క్లీన్ చేసిన తర్వాత కొంచెం స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకొని, ఈ సీ టైగర్ వాటర్ అనేది చాలా వస్తుంది, అది స్టవ్ మీద పెట్టుకొని ముందుగా ఉప్పు కొంచెం పసుపు వేసి ఇలాగా ఆ నీరు అంతా అయిపోయే వరకు చక్కగా ఇలాగ మగ్గ పెట్టేసుకోవాలండి. ఇలా మగ్గ పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆ వాటర్ అనేది ఇంకిపోయి ఫ్యాన్ అనేది చక్కగా టేస్ట్ అనేది వస్తుంది ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టడం వల్ల. ఇప్పుడు ఇది ఒక ఐదు పది నిమిషాల పాటు ఆ నీరంతా ఇంకిపోయే వరకు ఇలాగ ఉడకపెట్టుకున్నారు అంటే మనకి కూర సిద్ధం చేసుకోవడానికి రెడీ చేసుకున్నట్టు అనమాట. ఇప్పుడు ఇది బాగా నీరంతా అయిపోయింది కదా, నీరంతా చాలా వచ్చింది, అదంతా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని మీకు సరిపడా ఆయిల్ అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా యూస్ చేసుకుంటారు కాబట్టి ఆయిల్ అయితే నాన్ వెజ్లో ఎక్కువే పడుతుందండి. వేసుకొని జీలకర్ర యాడ్ చేసుకొని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ కూడా గుజ్జు కోసం బాగా ఉల్లిపాయ ఎక్కువ వేసుకున్నాను నేను. ఉల్లిపాయ వేసుకొని చక్కగా మగ్గనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మనము రెడీ చేసుకుందాము. వెల్లుల్లిపాయ సగం తీసుకున్నాను, అల్లము ముక్కలు కట్ చేసుకొని ఇలా వేసుకొని కొంచెం జీలకర్ర మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు మనము ఈ మగ్గిపోయిన ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది నూనెలో మగ్గ పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా స్మెల్ వచ్చే వరకు, పచ్చివాసన పోయే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు ఇలాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు వేసేసుకొని ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న సీ టైగర్ సముద్రపు రొయ్య ఉంది కదా, చాలా పెద్ద పెద్దగా బాగున్నాయండి. ఇవి నేను తెప్పించుకున్నాను సీ ఫుడ్. చక్కగా సీ ఫుడ్ తినడం వల్ల మన హెల్త్కి చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నార్మల్గా పెంచే రొయ్యలు అయితే ఇప్పుడు చాలా రకాల మందులు వేసి పెంచుతున్నారండి. అందుకనే ఇలాగా సీ ఫుడ్ తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ నెక్స్ట్ కనుమ పండగ వస్తుంది కదా, అప్పుడు అందరూ నాన్ వెజ్ వండుకుంటారు. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను. కారం వేసేసుకున్నాము రుచికి సరిపడా.
కారం అనేది నేను పచ్చికారము కొంచెం అంతా మా ఇంట్లో తయారు చేసుకున్న మసాలా కారం రెండు కలిపి యూస్ చేసుకున్నాను. పచ్చికారం వేస్తేనే దీనికి టేస్ట్ అనేది మంట ఎక్కువ ఉండి బాగా వస్తుంది. కారం వేసుకున్న తర్వాత మనం ఇదివరకు ఉప్పు వేసుకుని ఉడకపెట్టుకున్నాం కదండి, వీటిలో ఉప్పు అనేది చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలు చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఇవి ఉడకడానికి ఒక పెద్ద గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక్కసారి చక్కగా కలిపి పెట్టేసుకున్నారు అంటే ఇది బాగా ముక్క అనేది ఫ్రై అయిపోతుంది అనమాట. అదే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత దీనిలో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు చక్కగా మనము ఇలాగ ఫ్రై చేసుకోవాలి. మనము ప్రాన్స్లో ప్రోటీన్ అనేది చాలా బాగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినవచ్చు. వీటిలో ముళ్ళు అలాంటివి ఏమి ఉండవు కాబట్టి చిన్నపిల్లలకు కూడా చక్కగా పెట్టవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఇలాగ ఆయిల్ అంతా బయటికి పైకి వచ్చే వరకు చక్కగా మగ్గబెట్టుకోవాలి. చూసారు కదా, ఆయిల్ చక్కగా పైకి అయితే వచ్చేసింది. ఇది ఒకసారి కలిపేసుకొని దీన్ని మనము ఎప్పుడైనా సరే ప్రాను అదేంటండి నీచు వాసన రాకుండా ఉండాలంటే అదే ఫస్ట్ పసుపు ఉప్పు వేసి ఉడకపెట్టాను కదండి, అలా ఉడకబెట్టుకుంటే చాలా వాసన అనేది తగ్గిపోతుంది, తినని వాళ్ళు కూడా తినొచ్చు. ఇప్పుడు పైనుంచి గరం మసాలా అయితే నేను యాడ్ చేసుకున్నాను, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. కొంచెము ఇప్పుడు సాల్ట్ అయితే సరిపోలేదండి, నేను చూసుకొని మళ్ళీ ఇప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నాను. కొత్తిమీర చిమ్ముకొని చక్కగా ఇలాగా రెడీ చేసేసుకుంటే మనకి ప్రాన్ కర్రీ అంటే సీ టైగర్ అంటారనమాట దీనిని, రెడీ అయిపోతుంది. రొయ్యల కూర ఎమి ఎమిగా ఎంతో టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. రొయ్యల కూర ఎప్పుడైనా సరే తీపి రాకుండా ఉండాలి అంటే చక్కగా కారం ఎక్కువ వేసుకొని వండుకోండి. చూసారు కదా, నచ్చిందా కర్రీ? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఎలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియో కావాలో కామెంట్.